తన గెలుపు కోసం కష్టపడ్డ కార్యకర్తలను మరచి కొంతమంది నాయకులు పార్టీలు మారతారని, కానీ పార్టీ జెండాను మోసే కార్యకర్తలు మాత్రం పార్టీని వీడకుండా అలాగే ఎప్పుడూ కొనసాగుతారని అన్నారు తెలంగాణ అసెంబ్లీ మాజీ స్పీకర్ మధుసూదనాచారి. పెద్దపల్లి జిల్లా మంథన్లో సీనియర్ బీసీ సంఘ సీనియర్ నేత జంబోజు రాజయ్య మృతి సంతాప సభను ఆయన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ స్పీకర్ మధుసూదనాచారి, జడ్పీ చైర్మన్ పుట్టా మధులు ముఖ్య అతిథులుగా హాజరై జంబోజు రాజయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంథని నియోజకవర్గంలో బీసీలను అభివృద్ధి కోసం కృషి చేసిన ఘనత జంబోజు రాజయ్యదని పేర్కొన్నారు మధుసూదనాచారి.
మరి అదృష్టం పుట్టమధు గారు ఈ ప్రాంతంలో పుట్టడం, నేను కూడా అదృష్టం, వారితో పరిచయం ఉంది, నన్ను కూడా వెన్నుదట్టిండు చారి గారు. చాలా సంతోషం. అప్పుడప్పుడే నేను పైకి వస్తున్నా, చదువుకున్నా, జిల్లా జనరల్ సెక్రటరీగా తెలుగుదేశం పార్టీలో ఉన్నా. ఆ రోజు వారు నన్ను ఎంకరేజ్ చేసిండు. ఆ తదనంతరం నేను పార్టీలో కొనసాగేటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో శిక్షణా శిబిరాలకు నేను వచ్చినటువంటి సమయాలలో కూడా వారితో కలిసి పనిచేశాను. వర్గాలైతే ఈ సమాజాన్ని అద్భుతంగా తీర్చిదిద్దడంలో వారి నైపుణ్యాన్ని, వాళ్ళు పాత్రను పోషిస్తున్నారో, ఫలాలను అందుకోలేకపోతున్నారు. దానికి కొన్ని శక్తులు ప్రతిఘాతంగా తయారవుతున్నాయి. కాబట్టి ఈ వర్గాలు చైతన్యవంతం కావాలి. ఈ వర్గాలకు రాజ్యాధికారంలో అవకాశం వచ్చినప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది అనేటువంటి.
నా వెంబడే ఉన్నాడు. నేను ఏ జెండా కప్పుకుంటే ఆ జెండా బీసీ నినాదం కోసమే ఉన్నాడు. మరి వాళ్ళ మీరు చూస్తూ ఉన్నారు, కొడుకుల కోసం బిడ్డల కోసం ఆశయాలను మంటగలిపేటువంటి వ్యక్తులను మనం చూసినాం. కనుక వీలైనంత వీళ్ళ ముగ్గురితో పాటు నేను కూడా ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికిన రాయన్నకు. నాకు తెలిసి రాజన్న గారి పేరు ప్రథమ మున్సిపాలిటీలో ఉండాలని మీ అందరి దగ్గరికి వచ్చి విజ్ఞప్తి చేస్తే లక్షల రూపాయలు పక్కకు పెట్టి జంబోజి రాజయ్య గారు చూపించిన ఆశయం కోసం మా వెంబడి ఉన్నాడు ఇవాళ.